హాయ్ అండి, నేను మీ ధనంజయ, Neti prapancham. Please subscribe my YouTube channel. స్టూడెంట్స్లో మానసిక ఒత్తిడి ఎక్కువే ఆత్మహత్య చేసుకున్నంత వరకు కూడా వెళ్తున్నారు. అసలు కారణాలు ఏంటి? ఆత్మహత్య చేసుకున్నంత అవసరం ఏంటి? అసలు ఆత్మహత్య చేసుకోవడానికి గల కారణాలు ఏంటి అంటే, ఇందులో తల్లిదండ్రులు కూడా తప్పంటున్నారు కొంతమంది. పిల్లలపై ఎక్కువ ఒత్తిడి తేవడమే, ఆ ఒత్తిడిని తట్టుకోలేక వాళ్ళు భయపడి ఆత్మహత్య చేసుకుంటున్నారు అని చాలామంది విశ్లేషకులు చెప్తున్నారు. ఈ విషయాలన్నీ నేను తెలుసుకోవడానికి మరి మదర్ తెరెసా ప్రిన్సిపల్ శ్రీమతి గంగా భవానీ గారితో ఈరోజు మా Neti prapancham face to face. Madam గారు నమస్తే అండి. మేడం గారు, చాలామంది పిల్లలు అంటే మార్కులు తక్కువ వచ్చాయని తల్లిదండ్రులు తిడతారని లేకపోతే వేరే కారణాల చేత ఆత్మహత్యకి పాల్పడుతుంటారు. ఇలాంటి పిల్లల్ని మీరు ఎలాగా సైకాలజికల్గా మోటివేట్ చేస్తారు?
నమస్తే అండి. ఈ రోజులో పిల్లలు మానసిక ఒత్తిడికి లోనవుతున్నారండి. మరి ఆ మానసిక ఒత్తిడి అనేది తల్లిదండ్రులు సైడ్ నుండి కొంచెం ఎక్కువ వస్తుందండి. ఎందుకంటే నౌ ఏ డేస్ కాంపిటీషన్ ఎక్కువగా ఉంది. సో ఈ కాంపిటీషన్లో మా పిల్లలకి ఫస్ట్ ర్యాంక్ రావాలి, లేదా మా పిల్లలే స్కూల్కి టాపర్గా ఉండాలి అని ప్రతి తల్లిదండ్రులు పిల్లలకి ఒత్తిడి తెస్తున్నారు. అసలు ఈ కాంపిటీషన్లో పిల్లాడికి తనంతట తానుగా ఫస్ట్ తీసుకురావాలి అనే ధ్యాస పిల్లాడికి ఉండాలి, కానీ తల్లిదండ్రుల నుండి రాకూడదు. ఇప్పుడు మనకి ఈ ఆత్మహత్యలు, ఈ సూసైడ్ అటెంప్ట్ అనేది తీసుకుంటే జనాభా వృద్ధి రేటు కన్నా సూసైడ్ అటెంప్ట్ అనేది ఎక్కువ అవుతుంది.
ఎక్కువ అవుతుంది,
53% ఇంచుమించుగా 53% సూసైడ్ అటెంప్ట్ ఉంది. అందులో బాలురు బాలికలు ఇద్దరు కూడా ఉన్నారు. కొంత శాతం తగ్గినప్పటికీ మళ్ళీ అనూహ్యంగా పెరుగుతుంది. ఈ సూసైడ్ అటెంప్ట్లో మహారాష్ట్ర, మధ్యప్రదేశ్, తమిళనాడు రాష్ట్రాలు మొదటి 3 స్థానాల్లో ఉండగా ఇప్పుడు భారతదేశంలో కూడా ఈ సూసైడ్ అటెంప్ట్ అనేది కొంచెం వృద్ధి రేటు బాగా పెరిగింది.
పెరిగింది.
సో దీన్ని తగ్గించాలి అంటే ప్రధానంగా ఉపాధ్యాయులు పాఠాలు చెప్పడంతో పాటు పిల్లలకి ఒక మోటివేషన్ థెరపీ లాగా మనం, అంటే ఫెయిల్యూర్ అనేది ఒకసారితో ఆగిపోకూడదు, మళ్ళీ మళ్ళీ మనం ప్రయత్నం చేస్తే తప్పనిసరిగా టాప్ లెవెల్లో ఉంటారు అనేది ఉపాధ్యాయుడు మోటివేషన్ చేయాలి. అలాగే పేరెంట్స్ సైడ్ నుండి ఈరోజు మనం ఏదో సాధించాలనేది కాకుండా పిల్లాడికి దేనిపై ఆసక్తి ఉన్నది, లేకపోతే ఆ అమ్మాయికి ఏది దేంట్లో ఆసక్తి ఉన్నది అనేది తల్లిదండ్రులు గ్రహించి అటువైపుగా వాళ్ళని ప్రోత్సహిస్తూ స్టడీస్ మీద కూడా కాన్సన్ట్రేషన్ చేయాలి. ఆ రెండు పక్కల కూడాను మనం ప్రోత్సహిస్తూ వెళ్తే తప్పకుండా పిల్లల్లో ఒక అంటే పాజిటివ్ థింకింగ్ అనేది వస్తుంది. ఆ పాజిటివ్ థింకింగ్ తోటే వాళ్ళు ఏదైనా విజయాన్ని సాధించగలరు. దీనికి ప్రధానంగా తల్లిదండ్రులు, ఉపాధ్యాయులు, అలాగే మేనేజ్మెంటు అందరూ కూడా దృష్టి పెడితే తప్పకుండా ఈ సూసైడ్ అటెంప్ట్ అనేది మనం తగ్గించవచ్చు. మరి పిల్లల్లో ఈ పాజిటివ్ దృక్పథం అనేది అలవాటు చేయడానికి అసలు విద్యార్థిని విద్యార్థులకు మనం లెసన్ ప్లాన్తో పాటు ఈ కొన్ని బయట విషయాల్లో మనం వాళ్ళకి అవగాహన కల్పిస్తే తప్పకుండా వాళ్ళు సక్సెస్ అవుతారు.
కల్పించాలి.
ఎందుకంటే నౌఎడేస్ ఇప్పుడు కార్పొరేట్ సెక్టార్ ఎలా ఉంది అంటే కేవలం పిల్లలకి మానసిక ఒత్తిడితో సిలబస్ మీదే కాన్సన్ట్రేషన్ చేస్తున్నారు.
ఒత్తిడి ఎక్కువ. ఎస్.
కానీ బయట సమాజంలో పిల్లలు ఒక మంచి పౌరులుగా అభివృద్ధి చెందాలి అంటే మనం స్టడీస్తో పాటు మిగతా కల్చరల్ యాక్టివిటీస్లో కూడా వాళ్ళకి ప్రాధాన్యత ఇస్తే తప్పకుండా వాళ్ళు మానసిక ఒత్తిడి అనేది జస్ట్ రిలాక్సేషన్.
ప్రాధాన్యత ఇవ్వాలి.
పిల్లలకి కంటిన్యూస్గా స్టడీస్ ఉంటే రిలాక్సేషన్ అనేది రాదు. దాంతోపాటు ఒక ఫిజికల్ యాక్టివిటీ లేదా ఒక కల్చరల్ యాక్టివిటీ ఏదో ఒకటి మనం వాళ్ళకి పెడుతూ వాళ్ళని ప్రోత్సహిస్తూ తీసుకెళ్తే చదువును కూడా ఇష్టపడి చదువుతారు.
Physical activity.
ఇష్టపడి చదివితే తప్పకుండా వాళ్ళు సక్సెస్ అవుతారు.
మేడం గారు, దీనికి మెయిన్ కారణం అంటే పిల్లలపైన ఒత్తిడి తేవడానికి తల్లిదండ్రులు కూడా ఒక కారణం అవుతున్నారా?
తప్పకుండా తల్లిదండ్రులదే కారణం అండి. సపోజ్ చెప్తున్నాను, ఈరోజు స్కూల్లో మనం ఇంతకుముందు ర్యాంక్స్ డిక్లేర్ చేసేవాళ్ళం. సో ఈ ర్యాంక్స్ డిక్లేర్ చేయడం వల్ల పేరెంట్స్లో పిల్లలకి మానసిక ఒత్తిడి తేవడం, అంటే ఈ అబ్బాయికి ఫస్ట్ ర్యాంక్ వచ్చింది, మా అబ్బాయికి ఎందుకు రాలేదు అని పేరెంట్స్ దెబ్బలాడుతున్నారు తప్ప ఆ ఫస్ట్ ర్యాంక్కి సెకండ్ ర్యాంక్కి డిఫరెన్స్ 1 or 2 marks అనేది ఎవరు కూడా గ్రహించట్లేదు.
ఎందుకు రావాలి?
వాడి స్థాయికి మించి కష్టపడినా సరే నువ్వు ఫస్ట్ ర్యాంకే రావాలి, నువ్వు టాపర్గానే ఉండాలి అని పేరెంట్ ఒత్తిడి తేవడం వల్ల పిల్లాడు మధ్యలో నలిగిపోతున్నాడు
నలిగిపోయి అంటే ఏమైనా మార్కులు తక్కువ వచ్చాయంటే మా అమ్మ నాన్న ఏమైనా అంటారనే భయంతో ఈ సూసైడ్ అటెంప్ట్కి ప్లానింగ్ చేస్తుంటారు.
అంటారేమో సార్.
మరి దీనికి సంజయ్ ఏం చెప్తారంటారు మీరు?
సంజాయిషి అంటే చెప్తున్నాను కదండి, పిల్లల్లో మనం మానసిక ఒత్తిడిని తగ్గించి తప్పకుండా అన్ని యాక్టివిటీస్లో ఈ చదువే ప్రధానం కాకూడదు.
తగ్గించాలి.
మిగతా యాక్టివిటీస్లో కూడా వాళ్ళకి అసలు సెల్ఫ్ మోటివేషన్ అనేది కావాలి, ఫిజికల్ డెవలప్మెంట్ కావాలి.
కావాలి.
ప్రతి దాంట్లో మనం వాళ్ళకి పార్టిసిపేషన్ చేసేటట్టు చూస్తే ఆటోమేటిక్గా చదువులో కూడాను వాళ్ళకి మానసిక ధైర్యం పెంపొందడానికి మనం వీటన్నిటినీ కూడాను ఎంకరేజ్ చేస్తే తప్పకుండా పేరెంట్స్ సైడ్ నుండి ఎక్కువ ఈ ఎంకరేజ్మెంట్ ఉండాలి.
ఎక్కువ చేయాలి.
ఇది ర్యాంక్తో కాదు, మీరు చదవండి, మీ స్థాయికి తగ్గ మీరు చదవండి, మార్కులు తెచ్చుకోండి అనేసి అంటే తప్పకుండా పిల్లల్లో మనం పేరెంటే దానికి ప్రధాన కారణం అండి. ఎన్ని చెప్పండి మీరు పేరెంటే కారణం. ఎందుకంటే ఉపాధ్యాయుడు అందరికీ సమానంగానే ఇస్తాడు విద్య.
చదువునే.
క్లాస్లో ఒక 30 మంది ఉంటే 30 మందికి కూడా ఒకటే పాఠం చెప్తాడు, కానీ ఒక్కొక్కరికి ఒక్కొక్క రకంగా ఉండదు. సో పిల్లాడి తాలూకా ఎబిలిటీ బట్టి వాడు దాన్ని గ్రాస్పింగ్ పవర్ ఒక్కొక్కరికి ఒక్కొక్కలా ఉంటుంది. అంతేగాని నా పిల్లాడికే ఫస్ట్ ర్యాంక్ రావాలి, మా అబ్బాయే ఫస్ట్ ఉండాలి అనేది పేరెంట్ ముందు ఆ కాన్సెప్ట్ అనేది పేరెంట్ దగ్గర తీసేస్తే ఆటోమేటిక్గా ఈ ఆత్మహత్యలు అనేవి ఉండవు. నెక్స్ట్ సెల్ ఫోన్కి ఎడిక్ట్ అవ్వడం, మరి నవ్వే డేస్ మీకు తెలిసిందే, ఈ సెల్ ఫోన్లు ఎక్కువ చూడడం వల్ల వాళ్ళకి అవసరమైన సబ్జెక్ట్ కాకుండా అనవసరమైన సబ్జెక్టులో ఎక్కువ ఇన్వాల్వ్ అవుతున్నారు.
ఎడిట్ అవ్వడం. సబ్జెక్ట్.
అలాంటివన్నీ చూసుకోవాలంటే పేరెంట్స్ పాత్ర కూడా ఉంది. పేరెంట్స్ ఎక్కువ పిల్లల్ని మోటివేషన్ చేసుకుంటే తప్పకుండా ఈ ఆత్మహత్యలు అనేవి తగ్గుతాయి sir.
Thank you madam. తల్లిదండ్రుల పాత్ర ఎక్కువ ఉండాలి పిల్లలపైన. పిల్లలు ఏం చేస్తున్నారు, పిల్లలు ఎటువంటి పొజిషన్లో ఉన్నారు, పిల్లల స్టడీ ఎంతవరకు వచ్చింది, పిల్లలపైన ఎక్కువ ఒత్తిడి తేకూడదు. ఈ ఒత్తిడి తెచ్చిన వలన వాళ్ళు మానసిక క్షోభకు గురై తెలిసి తెలియని టైంలో ఆ క్షణ ఆవేశంలో ఆత్మహత్యలో పాల్పడుతున్నారు. దయచేసి తల్లిదండ్రులారా, ఇకనైనా మీరే గమనించండి. ఇట్లు మీ ధనంజయ్, Neti prapancham.